కిసాన్ నగర్లో గత కొన్ని సంవత్సరాల క్రితం కిసాన్ నగర్లో ఉన్న దళితులు అన్ని వర్గాలను కలుపుకొని పూజ్య మహనీయులు అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని అలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలు కూడా జయంతి వర్ధంతులు చేస్తున్నాం. కిసాన్ నగర్ ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా ఆ జయంతి కార్యక్రమంలో పాల్గొని మా అందరికి కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి తరుణంలో మరి అది పెట్టిన స్థలం కూడా మున్సిపల్ ఫుట్పాత్లో స్మార్ట్ సిటీ రోడ్డుకు సంబంధించి పక్కకే ఉంది. అయినా కూడా ఒక వ్యక్తి మరి అంబేద్కర్ విగ్రహాన్ని జీర్ణించుకోలేని వ్యక్తి మరి హైకోర్టులో కేసేసి దాన్ని మరి రాత్రి రాత్రి అర్ధరాత్రి అధికారుల సహకారంతో పోలీసుల దౌర్జన్యంతో అంబేద్కర్ విగ్రహాన్ని దొంగతనాన అవమాన పద్ధతిలో తొలగించడం ఇది ప్రతి ఒక్క దళితులను కలిసివేస్తూ ఉన్నది. ఈ వ్యవస్థ ఇంత పెద్ద ఇవాళ నేపాల్ లాంటి దేశాలు, బంగ్లాదేశ్ దేశాలు ప్రజాస్వామ్యం లేక, సరైన రాజ్యాంగం లేక ఇలా అస్తవ్యస్తాలు పడుతూ ఉంటే ఇలా ఈ దేశానికి ఎంతో గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిన అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఇలా అంత అవమాన పద్ధతిలో తీసేయడాన్ని ఎవరు కూడా సహించబోమని చెప్తున్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. తిరిగి అదే స్థానంలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలి, లేదంటే ఈ నిరసనలు ఆందోళనలు ఇంకా ఉధృతం చేస్తాం రానున్న కాలంలో. మరి దీనికి ఖచ్చితంగా మరి జిల్లా నుండి, ఉమ్మడి జిల్లా నుండి మంత్రివర్యులు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, మరి శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా దీనికి బాధ్యత వహించి సమాధానం చెప్పాలి. వెంటనే మరి మనోభావాలు దెబ్బతిన్న దళితులకు మీరు ఏ సమాధానం చెప్తారో వచ్చి దీనికి శాశ్వత పరిష్కారం చేయాలి. తొలగించిన స్థలంలోనే మళ్ళీ అదే అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేసి పెట్టి అంబేద్కర్ ఆత్మగౌరవాన్ని, దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడాలని, లేదంటే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలను, ప్రజా సంఘాలను కలుపుకొని ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తున్నాం.